హాయ్ అండి, welcome to Dhone Umar mobiles. చాలా రోజులు అయిపోయింది ఫుల్ వీడియో అయితే రాక. ఈరోజు అనుకోకుండా కొన్ని మోడల్స్ అయితే రావడం జరిగాయి. కేవలం ఒక ఫార్టీ లేదా ఫిఫ్టీ మొబైల్స్ దాకా రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి ఏమి అనేది ఒకసారి చూద్దాం. అలాగే మీకు వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఒక మంచి మాట ఏమంటే, మనలాంటి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ పెట్టే వాళ్ళు చాలామంది అయిపోయారు. కానీ వాళ్ళు కూడా బాగుండాలి, మనం కూడా బాగుండాలి. అందులో ఎటువంటి రిస్క్ లేకోకుండా జెన్యున్గా బిల్, బాక్స్, చార్జర్ అన్నీ ఉంటే మాత్రమే తీసుకోండి. ఎటువంటి ఇబ్బంది అయితే పడొద్దండి. ఎందుకంటే చాలా మొబైల్స్ చాలా దగ్గర తీసుకొని తర్వాత వాళ్ళు మళ్ళీ సేల్ చేసుకోలేక చాలామంది వచ్చి మన దగ్గర కూడా రిటర్న్ పోయే వాళ్ళు అయితే డైలీ డైలీ చూస్తూనే ఉన్నాం. ఏం ప్రాబ్లం అంటే దాన్ని బిల్ అన్న ఉండదు, లేదంటే ఏదో ఒక బాక్స్ అన్న ఉండదు. రిస్క్ అయితే చేయొద్దండి దయచేసి. బిల్, బాక్స్, చార్జర్ ఉంటే మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఎవిడెన్స్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇబ్బంది పడకోకుండా మంచి మొబైల్స్ ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. మన దగ్గర ఏ మొబైల్స్ వచ్చాయి ఏమి అనేది ఒక్కసారి చూద్దాం, ప్రైస్ చూద్దాం, వచ్చేసేయండి. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ వచ్చేసింది, డిజర్ట్ టైటానియం. ఈ మొబైల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్, ఎవరి గ్రీన్, ఇంకా టాప్ ఎండ్ I మనకు ఐఫోన్ సిరీస్లో సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ వచ్చేసి ఇది వచ్చేసి గ్లోబల్ వేరియంట్, ఇండియన్ అయితే కాదు. Two fifty six G B battery health వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సైకిల్ కౌంట్ వచ్చేసి కేవలం వన్ ట్వంటీ ఫైవ్ మాత్రమే అయిపోయింది. మన కస్టమర్ మనకైతే బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడమే జరిగింది. కేవలం తొంభై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఫుల్ కిట్తో పాటు ఇచ్చారు. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. అలాగే ఒకటి ఐఫోన్లో thirteen fourteen pro max white titanium అయితే రావడం జరిగింది. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ. ఈ ఇంత ఓల్డ్ మోడల్కి అయితే బ్యాటరీ ఎక్కడ ఉండదు. నైంటీ సెవెన్ బ్యాటరీ హెల్త్ అయితే ఉంది, చాలా ఎక్సలెంట్ కండిషన్లో. Two fifty six G B mobile వచ్చేసి మన కస్టమర్ మనకైతే బెస్ట్ ప్రైస్కి అయితే యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇచ్చారు. ఫుల్ కిట్తో పాటు ఎక్కడ చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా జెన్యున్గా ఉన్న మొబైల్ అయితే ఇవ్వడం జరిగింది. బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. వివోలో why four hundred pro ఈ మొబైల్ వచ్చేసి మార్కెట్లో కేవలం టూ డేస్ మాత్రమే అయిపోయింది. చాలా ఎక్సలెంట్ ఉంది, మోడల్ కూడా చాలా నీట్ కండిషన్లో. ఆన్లైన్ కంటే కూడా ఐదు వేల రూపాయలు, జస్ట్ ఐదు వేల రూపాయలు, జస్ట్ బాక్స్ ఓపెన్ మాత్రమే. సిమ్ కూడా యాక్టివేట్ చేయలేదు, ఇంకా మొబైల్ కూడా జస్ట్ ఆన్ చేశారు, ఇంకా గడగిచ్చేశారు. ఫుల్ కిట్, ఇంకా ఇంతవరకు బిల్లింగ్ కూడా కాలేదు. జస్ట్ సీల్ కట్ మొబైల్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్లో ఎంత ఉందో ఈ price eight G B RAM one twenty eight, దానికంటే మనకు ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ అయితే వస్తుంది. మిస్ అయితే కావద్దండి, ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేస్తాం. Vivo Y four hundred pro eight G B RAM one twenty eight latest model. Vivo V fifty, Vivo V forty అయితే రన్నింగ్ మోడల్స్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే నడుస్తున్నాయి. Vivo V fifty eight G B RAM one twenty eight G B వచ్చేసింది కేవలం ఇరవై ఆరు వేల రూపాయలకి. అది కూడా ట్వంటీ ఫైవ్ డేస్ మొబైల్ అయితే రావడం జరిగింది. ఎవరీ గ్రీన్, ఫుల్ కండిషన్లో, ఎక్కడ చిన్న అయితే డెంట్ అయితే లేదు. బిల్ ఉంది, బాక్స్ ఉంది, చార్జర్ ఉంది, బిల్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Vivo V forty eight G B RAM two fifty six G B mobile వచ్చేసి కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే రావడం జరిగింది. బెస్ట్ ప్రైస్. ఈ మొబైల్ అయితే మార్కెట్లో ఇరవై ఆరు వేల రూపాయల దాకా అమ్ముతున్నారు. కానీ మన దగ్గర వచ్చేసి కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఫుల్ కిట్తో పాటు వచ్చేసింది. వన్ ప్లస్ లెవెన్ ఆర్ ఈ మొబైల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ కండిషన్లో eight G B RAM one twenty eight G B వచ్చింది. ఈ మొబైల్ కేవలం మనకి పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫుల్ కిట్తో పాటు హండ్రెడ్ what ఛార్జర్తో పాటు అయితే రావడం జరిగింది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు, కానీ వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది, ఎటువంటి ఇష్యూ అయితే లేదు. వివోలో టీ ఫోర్ చాలామంది లైక్ చేస్తున్నారు, ఎందుకంటే దీన్ని బ్యాటరీ ఎంహెచ్ వచ్చేసి ఏడు వేల మూడు వందల యాభై ఉంది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో. పవర్ బ్యాంక్ పెట్టుకోవాలా, లేదంటే మనకి ఈ డ్యూటీ ఉంది ఆ డ్యూటీ ఉంది ఎక్కడైనా ఇబ్బంది పడాలా అనే రిస్క్ లేకోకుండా ఛార్జింగ్ అయితే చాలా ఎక్సలెంట్ అయితే వస్తుంది. Eight G B RAM two fifty six G B కొత్త మొబైల్ ఇరవై నాలుగు వేల రూపాయలు ఉంటుంది. జస్ట్ మనకి వన్ డే మొబైల్ అయితే రావడం జరిగింది. ఈ మొబైల్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ డిస్కౌంట్ అయితే ఇచ్చారు, ఎందుకంటే కాస్త డిమాండ్గా నడుస్తుంది మోడల్, అందుకోసం దీన్ని కూడా మనం ఎక్కువ బార్గెన్ చేయకోకుండా అయితే తీసుకోవడం అయితే జరిగింది. ట్వంటీ వన్ థౌజండ్కి జస్ట్ మనకి వన్ డే మొబైల్ అయితే రావడం జరిగింది. Eight G B RAM two fifty six G B six thousand seven thousand three fifty battery m A h. అలాగే వివో వై థర్టీ నైన్లో లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఆరు వేల ఐదు వందల బ్యాటరీ ఎంహెచ్ ఉంటుంది. Eight G B RAM two fifty six G B కొత్త మొబైల్ పంతొమ్మిది వేల రూపాయలు ఉంటుంది. ఇది కూడా మనకి ఎయిట్ డేస్ మొబైల్ వచ్చేసింది. కొత్త మొబైల్ వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలు ఉంటుంది, కానీ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు కేవలం పదహైదు వేల రూపాయలకి అయితే రావడం జరిగింది. Eight G B RAM two fifty six G B battery m A h చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ మొబైల్ ఉండాలి, మాకు అన్ని విధాలుగా కెమెరా బాగుండాలనుకున్న వాళ్ళకి, బ్యాటరీ ఎంహెచ్ సూపర్ ఉండాలనుకున్న వాళ్ళకి ఇదైతే ఎక్సలెంట్ మొబైల్స్ అని చెప్పడం అయితే జరుగుతుంది. iQOO Neo nine Pro eight G B RAM one twenty eight G B Neo nine ప్రోలో excellent model ఏదైనా ఐక్యూలో మనకి ఎక్సలెంట్ మోడల్ ఏదైనా ఉందంటే evergreen mobile iQOO Neo nine Pro మాత్రమే అని చెప్పొచ్చు. ప్రాసెసర్ బాగుంటుంది, గేమింగ్ మొబైల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు. వారంటీ ఇంకా త్రీ మంత్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఫుల్ కిట్తో పాటు కేవలం twenty one thousand five hundred రూపీస్కి అయితే అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. అలాగే మోటో సిరీస్లో అయితే ఆల్ మోడల్స్ అయితే రావడం జరిగాయి. చాలా excellent models. Moto Edge fifty Pro ఉంది, అలాగే మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ ఉంది, మోటో జీ ఎయిటీ ఫైవ్ ఉంది, అలాగే మోటో జీ ఎయిటీ ఫైవ్లో ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉంది, ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ఉంది. మొత్తం ఫోర్ మొబైల్స్ దాకా ఎక్సలెంట్ మోడల్స్ అయితే రావడం జరిగాయి. మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. Twelve G B RAM two fifty six G B మనకు వచ్చేసి కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఎక్సలెంట్ కండిషన్లో ఒక మొబైల్ అయితే రావడం జరిగింది. Moto Edge fifty Fusion twelve G B RAM two fifty six G B mobile వచ్చేసి కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. Moto G eighty five twelve G B RAM two fifty six G B కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. Moto G eighty five just ten days mobile వచ్చేసింది కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలకి. మొబైల్స్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంటాయి. ఇంకోటి వాడే వాళ్ళకి కూడా ఫీలింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. మోడల్స్ చాలా ఎక్సలెంట్.
వివో వి ట్వంటీ నైన్ ఒక మొబైల్ అయితే ఎడ్జ్ డిస్ప్లే అయితే రావడం అయితే జరిగింది. ఈ మొబైల్ అనుకోకుండా కాస్త ఇక్కడ చిన్న డెంట్ అయితే పడింది. ఆ డెంట్ పడడం వల్ల మన కస్టమర్ మనకు కేవలం పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే వివో వి ట్వంటీ నైన్ ఇచ్చారు. Eight G B RAM one twenty eight చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. ఫుల్ కిట్, బిల్ ఉంది, బాక్స్ ఉంది, చార్జర్ ఉంది. Realme twelve pro eight G B RAM two fifty six G B చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే అవైలబుల్ ఉంది. రియల్మీ పీ టూ ప్రో ఈ మొబైల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ మోడల్ అని చెప్పొచ్చు. ఈ మొబైల్ వచ్చేసి మనకి eight G B RAM one twenty eight G B కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలకైతే వస్తుంది. కొత్త మొబైల్ అండి, ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే మనకు వచ్చేసి ఫైవ్ జీ ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలి, ఏదో పని జరిగితే చాలనుకునే వాళ్ళకైతే మధ్య తరగతిలో చాలా మంచి మొబైల్స్ అయితే రావడం జరిగాయి. మధ్య తరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే తెప్పించడం అయితే జరిగింది. Redmi Note thirteen Pro eight G B RAM one twenty eight G B mobile కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. అలాగే Realme fourteen X eight G B RAM one twenty eight పదహారు వేల రూపాయలు ఉంటుంది. వాటర్ ప్రూఫ్ మొబైల్, ఈ మొబైల్ వచ్చేసి కేవలం పదమూడు వేల రూపాయలకి వస్తుంది. వన్ మంత్ కూడా కంప్లీట్ కాలేదు. ఇది వచ్చేసి రెడ్మీ ఫోర్టీన్ సి. ఈ మొబైల్ వచ్చేసి మనకి six G B RAM one twenty eight G B కేవలం తొమ్మిది వేల రూపాయలకైతే వస్తుంది. అలాగే మనకి రియల్మీ సి సిక్స్టీ ఫైవ్ ఈ మొబైల్ కూడా మనకి eight G B RAM one twenty eight G B కేవలం తొమ్మిది వేల రూపాయలకి వస్తుంది. Vivo Y two hundred eight G B RAM one twenty eight G B చాలా ఎక్సలెంట్ మోడల్ ఇది. ఇన్ ఫింగర్ ప్రింట్ కేవలం పదకొండు వేల ఐదు వందలకు వస్తుంది. అలాగే Oppo A seventy eight eight G B RAM one twenty eight G B కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. Oppo Reno six Pro twelve G B RAM two fifty six G B mobile వచ్చేసి ఎవరీ గ్రీన్ మొబైల్, చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఇన్ని రో ఇన్ని రోజులు ఇంత నీట్గా పెట్టుకున్న కస్టమర్ని మనమైతే ఫస్ట్ టైం చూస్తున్నాం. ఈ మొబైల్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి కేవలం పన్నెండు వేల రూపాయలకి వస్తుంది. Five G mobile twelve G B RAM two fifty six G B. అలాగే ఇన్ఫినిక్స్ నోట్ థర్టీ ఈ మొబైల్ వచ్చేసి కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకైతే వచ్చింది. Eight G B RAM two fifty six G B చాలా ఎక్సలెంట్ మోడల్ అది. Vivo Y twenty eight five G mobile కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. అలాగే మనకి పోకోలో ఎం ఫోర్ వచ్చింది ఒకటి కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలకి one twenty eight G B. Samsung గెలాక్సీలో ఏ ఫోర్టీన్ కూడా వచ్చేసింది. ఈ మొబైల్ కేవలం తొమ్మిది వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. అలాగే మనకి పోకో విషయానికి వస్తే ఒక మొబైల్ వచ్చేసి M seven Pro eight G B RAM one twenty eight G B mobile కేవలం పన్నెండు వేల రూపాయలకైతే వచ్చేసింది. చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ మొబైల్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసు కదా, మన నెంబర్కి జస్ట్ టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేస్తాం. అలాగే అన్న మీరు మెసేజ్ చేసినా కూడా కొరియర్ మెసేజ్ కూడా చూడట్లేదు, లేదంటే ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అంటే కాస్త జనాలు ఎక్కువ ఉన్నప్పుడు బిజీగా ఉన్నప్పుడు అయితే చూడదలుచుకో అంటే చూడలేము. ఎందుకంటే వచ్చిన కస్టమరే మనకి సమాధానం సరిగ్గా ఇవ్వట్లేదు. అలాంటప్పుడు మీరు ఎప్పుడు ఫోన్ మాట్లాడుతుంటారు, లేదంటే ఎప్పుడు సెల్ ఒత్తుకుంటుంటారు అని చెప్పి కాస్త బాధపడేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్లా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఫ్రీ ఉన్నప్పుడు మాత్రమే అయితే కాల్ బ్యాక్ చేయడం జరుగుతుంది. వీలైతే టెక్స్ట్ మెసేజ్ చూడడం అయితే జరుగుతుంది. షాప్లో పిల్లలు కూడా కాస్త బిజీ ఉండడంతో ఈ సమస్య అయితే చెప్పుకోవడం జరుగుతుంది.
త్వరలో కొత్త మొబైల్స్ కూడా ఫైనల్స్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో రావడం జరుగుతుంది. ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువ ఇస్తే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. మన ఇంకా కాస్త మంది పదమూడు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు డిస్కౌంట్లు ఇస్తున్నారు. మీ పాత మొబైల్ పని చేయని మొబైల్ ఉంటే తీసుకొని రాండి అని చెప్పి ఒక చాలా వీడియోస్ అయితే చాలా వస్తున్నాయి. దాంట్లో ఎటువంటి మోసపూరితమైతే లేదు. కానీ కంపెనీ వాడు అది డిస్కౌంట్ చేసి ఆల్రెడీ మన షాప్ వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఏదో తగినంత లాభం కూడా వస్తుంది. ఆ పాత మొబైల్ మీరు ఫ్రీగా ఇచ్చి మీరు కూడా లేటెస్ట్ మోడల్ కాకుండా పాత మొబైల్ని ఏదో మనం మన దగ్గర ఉన్న ఇచ్చి మనం తక్కువ రేటుకి వస్తుందని మీరు భావిస్తున్నారు. ఒక్కొక్కటిసారి ఆలోచించండి, లేటెస్ట్ మోడలా లేదంటే పాత మోడలా కొత్త మోడలా ఆఫర్ పెట్టినదని ఒక్కసారి గమనించి అయితే తీసుకోండి. ఇదైతే మిస్టేక్ అయి ఎక్కబడి తీసుకోవద్దండి దయచేసి. Thank you.